నెక్స్ట్ రాబోతున్నటువంటి యాక్టర్ ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్ చాలా ఇంటెన్స్గా ఉంటుంది చేసింది అతి తక్కువ సినిమాలే అయినా ప్రతి సినిమాతోనూ మంచి పేరుని సంపాదించుకున్నటువంటి యాక్టర్ వెంకటేష్ ని వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ వెంకటేష్ కోకో రెబెల్ ద ప్రీస్ట్ మలయాళంలో ఎన్నో సినిమాల్లో చేశాడు హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది లుకింగ్ ఫార్వర్డ్ టు సీయింగ్ హిమ్ ఎన్ దిస్ సినిమా

యాక్చువల్లీ ఇది నేను డ్రీమ్ చేసుకున్నాను ముందు బట్ ఇట్ హ్యాపెండ్ ఇట్స్ బికాస్ ఆఫ్ కింగ్డమ్ ఐమ్ ఫ్రమ్ కేరళ నా పేరు వెంకటేష్ అండ్ యూ గైస్ క్యాన్ కాల్ మీ వెంకీ ఓకే మలయాళం ఇండస్ట్రీలో ఒక సినిమా సీరియల్లో బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ నుంచి ఒకటి రెండ్ర డైలాగ్ ఆర్టిస్ట్ నుంచి కొన్ని కొన్ని స్మాల్ క్యారెక్టర్స్ దెన్ ఒక హీరో తమిళ సినిమాలో ఒక విల్లన్ నౌ ఐ కేమ్ టు కింగ్డమ్ ఇట్ టుక్ మీ నైన్ ఇయర్స్ ఇట్ టుక్ మీ నైన్ ఇయర్స్ అండ్ దాట్ జర్నీ ఐ స్టిల్ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐ గోట్ కింగ్డమ్ అండ్ ఐ షుడ్ ట్యాంక్ ఫస్ట్ సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశి గారు థ్యాంక్ యూ ఫార్ అక్సెప్టింగ్ మీ నేను యాక్ట్ చేసిన దొ బెస్ట్ ప్రొడక్షన్ సితారా ఎంటర్టైన్మెంట్సే ఐ షుడ్ టెల్ యూ వన్ థింగ్ నాకు ఒక డోర్ దొరికిన ఫస్ట్ ఫిలిం బ్రో ఇది సో అదే నాకు పెద్ద విషయం బికాస్ డౌన్ నుంచి ఐ కేమ్ సో స్మాల్ స్మాల్ థింగ్స్ ఐఎమ్ సో గ్రేట్ఫుల్ ఫర్ ద లైఫ్ అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ అండ్ రో ఐఎమ్ థ్యాంకింగ్ టు ద హోల్ కాస్ట్ అండ్ క్రూ అండ్ వంశీ గారు ఐ హోప్ దట్ ఐ హోప్ రియలీ వెల్ ఇన్ కింగ్డమ్ మళ్ళీ మళ్ళీ సిత్తారా ఎంటర్టైన్మెంట్స్లో మూవీ చేయాలి సార్ హీరోలాగా కూడా సార్ ఐ జస్ట్ వాంట్ మై సెల్ఫ్ టు బీ హీరో అందుకే నేను బిఎడ్ అన్ని డ్రీమ్ చేసి ఈడ వచ్చాను సో డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ అవుట్ దేర్ ప్లీజ్ డూ కన్సిడర్ మీ నేనే ఈ మూవీలో డబ్ చేసా మూవీ చూడండి ఓ అయ్యో ఫుల్ టెన్షన్ అందుకే నేను కొంచెం బ్లాబ్ లాబ్లా అండ్ అనిరుద్ బ్రో ఐఎమ్ ఏ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ తలైవర్ రజనీ సార్ మై అప్పా ఇస్ ఏ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ తలవర్ రజనీ సార్ మై ఫ్యామిలీ అంత హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ తలవర్ రజనీ సార్ అండ్ మై రింగ్ టోన్ రింగ్స్ లైక్ పోడా అందవనే నమ్మ పక్క ఇక సార్ అండ్ సార్ ఐ నెవర్ థాట్ దట్ ఐ ఐ వుడ్ విల్ ప్లే అ మూవీ అండర్ అనిరుద్ధ్ మ్యూజిక్ బట్ వన్ డే వెన్ మై ఫ్రెండ్ దే టు వన్ అనిరుద్ కన్సర్ట్ విచ్ హ్యాపన్ ఇన్ కొచిన్ సో ఆ టైమ్ లో దే కల్ మీ ఐ కుడన్ గో ஊருக்கே சும்மா நான் அவங்க கிட்ட சொன்னேன் பரவாயில்ல நான் அனிருத் மியூசிக் பண்ற படத்தில் நான் ஒர்க் பண்ணிக்கிறேன்னு இட் ஹேப்பன் ப்ரோ அண்ட் ஆஃப்டர் மை தலைவர் டைலாக் ஐ ஐ வில் புட் மை பிஜிஎம் விச் அனிருத் வில் ஸ்கோர் ஃபார் அண்ட் சார் தேங்க் யூ ஃபார் மென்ஷனிங் மை நேம் ஹியர் ஐ பில் சோ ஹாப்பி ஐ பில் சோ ஹாப்பி தேங்க்யூ தேங்க்யூ சோ மச் ஃபார் தட் అండ్ జోమోన్ జేటా అండ్ గిరీష్ అన్న ట్రైలర్ మీరు చూసినప్పుడు టూ షార్ట్స్ వాస్ దేర్ అండ్ ఐ ఫెల్ట్ మై సెల్ఫ్ మోర్ బ్యూటిఫుల్ సో ఫుల్ క్రెడిట్స్ గోస్ టు మై డిఓపీ టీమ్ అండ్ ఆల్ అండ్ మేకప్ టీమ్ నీరజ మ్యామ్ సూపర్ కాస్ట్యూమ్ మూవీలో ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ టు ఆల్ ద కాస్ట్ అండ్ క్రూ భాగ్యశ్రీ లైక్ ఒకే సీనే కదా బట్ ఇట్ వాస్ నైస్ ಬ್ರೋ ಥ್ಯಾಂಕ್ ಯು ಆ್ಯಂಡ್ ಟು ಆಲ್ ದ್ ಕ್ರೂ ಲೈಕ್ ಕಾಶಿ ರೆಡ್ಡಿ ಅಣ್ಣ ಮಹೇಶ್ ಅಣ್ಣ ಅಜಿತ್ ಹೆಟ ಬಾಬುರಾಜ್ ಎಟ ಎವ್ರಿ ಒನ್ ಐಮ್ ರಿಯಲಿ ಹ್ಯಾಪಿ ಬ್ರೋ ಐ ಎಂ ವೆರಿ ಎಕ್ಸೈಟೆಡ್ ದಾಟ್ಸ್ ವೈ ಐ ಬಿಹೇವಿಂಗ್ ಲೈಕ್ ದಿಸ್ ಐ ಸಾರಿ ಫಾರ್ ದಟ್ ಅಂಡ್ ಕಮಿಂಗ್ ಟು ಸತ್ಯದೇವ್ ಸರ್ ಸರ್ ಸೂಪರ್ ಆಕ್ಟರ್ ಸರ್ ನೀರು సార్ నిజంగానే చెప్తున్నా మై హార్ట్లో నేను చెప్తున్నా సూపర్ యాక్టర్ సార్ అండ్ ద వే యూ హెల్ప్ మీ ఇన్ దిస్ డైలాగ్ సార్ ఐ షుడ్ లర్న్ సంథింగ్ అంతే అంతే అండ్ కమింగ్ టు ఇప్పుడు వచ్చేలా తర్వాత ఇప్పుడే ఐ షుడ్ కమ్ ఇప్పుడే ఐఎమ్ కమింగ్ టు వీడి సార్ బ్రో ఒక సినిమా పర్సన్కి డైలీ వచ్చిన క్వశ్చన్ ఏంటి తెలుసా మూవీ ఏం లేదా మూవీ ఉందా ఏ మూవీ చేస్తున్నారు ఇప్పుడు ఐల్ టెల్ నేను తమిళ్ మూవీ చేస్తున్నారు మలయాళం మూవీ ఏం లేదా డే నేను మలయాళం మూవీ చేస్తున్నారు తమిళ్లో ట్రై చేయండి ఇలాగ ఒక క్వశ్చన్లో ఐ హావ్ బీన్ ఇన్ ద హోల్ టైమ్ సరౌండింగ్ వన్స్ ఐ కేమ్ టు కింగ్డమ్ పీపుల్ ఆస్క్ మీ విచ్ ఈస్ యువర్ నెక్స్ట్ ఫిలిం ఐ టోల్డ్ దమ్ తెలుగు ఫిలిం ఎగైన్ ద సేమ్ క్వశ్చన్ మలయాళంలో లేదా బ్రో ఐఎమ్ డూయింగ్ ఏ తెలుగు ఫిలిం దాట్ ఈస్ విజయ్ దేవరకొంటాస్ ఫిలిం నిజంగానే చెప్పండి సార్ అది సార్ యూ జస్ట్ వెయిట్ ఐ హ్యావ్ సంథింగ్ బికాస్ హీ గేమ్ మీ లైఫ్ ఓకే ఎక్కడ ఎక్కడ సార్ పోయింది ఆ ఫ్లో పోయింది సార్ రామకృష్ణ గారు ఎక్కడ వచ్చింది బ్రో అండ్ సార్ ఎస్ కమింగ్ బ్యాక్ టు ఫిల్మ్ ఫిలిమా పెద్ద రోలా సార్ అలాగా ఒక రియాక్షన్ దొరకడానికి ఒక హార్డ్ వర్క్ డెడికేషన్ ఎనర్జీ అంతా కావాలి అని నాకు తెలుసు అండ్ విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఉందా ఇక్కడ సార్ ఒక్క క్లాప్స్ ఒక్క మనసు సంపాదించడం చాలా ఏంటిది ఒక్క క్లాప్స్ ఒక్క మనసు సంపాదించడం ఇట్స్ నాట్ ఈజీ సార్ అండ్ యూ హవ్ సో మచ్ హార్ట్స్ అండ్ సత్యదేవ్ గారు యూ ఆల్సో యూ ఆల్సో అండ్ బీడీ సార్ ఎస్టర్డే ఇట్ వాస్ అ బ్యూటిఫుల్ డే మై పోస్టర్ రిలీజ్ అయింది హీ పుట్ స్టోరీ అండ్ హీ పుట్ సో మెనీ వర్డ్స్ లైక్ ఐ కాంట్ ఎక్స్ప్లెయిన్ అది తర్వాత సో మెనీ గైడ్స్ ఆర్ పుట్టింగ్ స్టోరీ ఆఫ్ మై పోస్టర్ నా నేను ఇలాగ ఒక ఇంత ఒక ఫైవ్ ఫైవ్ మూవీ చే చేసింది ఒక మూవీ రిలీజ్ తర్వాత నాకు దొరికిన రెస్పాన్స్ మోర్ దాన్ దాట్ ఐఎమ్ గెట్టింగ్ రైట్ నౌ బిఫోర్ ద రిలీజ్ అండ్ సార్ థ్యాంక్ యూ ఫార్ దట్ కైండ్ వర్డ్స్ వెన్ యూ కేమ్ హియర్ ఐ సో యువర్ మా అండ్ షీ వాస్ లైక్ నా నేను నా ఇంట్లో ట్రైలర్ ప్లే చేసినప్పుడు మై అమ్మ వాస్ క్లాపింగ్ అండ్ హర్ నేమ్ తారా అండ్ షీ ఈస్ ద ఫస్ట్ ఫ్యాన్ అండ్ ఐఎమ్ డెడికేటింగ్ దిస్ ఫిల్మ్ టు మై అమ్మ అండ్ మై అప్పా నో బట్ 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 అనిరుద్ధ్రో నా అప్ప అప్ప నుంచి నాకు దొరికిన బెస్ట్ క్వాలిటీ ఏంటి తెలుసా ఐఎమ్ బిగ్ తలవర్ ఫ్యాన్ అండ్ ఆల్సో ఒక తలవర్ స్పీచ్ ఒక్కటే నాకు

గౌతమ్ సార్ చోస్ మీ అండ్ హీ గేమ్ ఈ దిస్ క్యారెక్టర్ వితౌట్ ఈవెన్ అన్ ఆడిషన్ అండ్ హీ టూక్ కేర్ ఆఫ్ మీ లైక్ ఎ స్టార్ ఈ రోజు కూడా మార్నింగ్ హీ కాల్ మీ హీ స్పోక్ విత్ మీ అండ్ హీ స్పోక్ విత్ మై అమ్మ స్కూల్లో కూడా నా అమ్మాకి నా గురించి పెద్ద ఇంపాక్ట్ ఏం దొరకలేదు బట్ సార్ కాల్ మై అమ్మ అండ్ సెడ్ హీస్ ఎ గుడ్ యాక్టర్ ఐ గోట్ దట్ అవా డ్యూడ్ గౌతమ్ సార్ ఇక్కడ లేదు సో గౌతమ్ సార్ వైఫ్ అక్కడ ఉంది మ్యామ్ వైఫ్ వైఫ్ ఇదే కదా ఎస్ ఎస్ సారీ మ్యామ్ ఐ షుడ్ టెల్ దిస్ టు గౌతమ్ సార్ బట్ ఐఎమ్ దిస్ టు యూ మరిచిపోవడానికి గౌతమ్ సార్ ఏంటి గుట్ట మీద ఉన్న దేవుడా నా గుండెల్లో ఉన్న అన్నవాడు జూలై థర్టీ ఫస్ట్ మూవీ చూడండి ముఖ్యంగా నా ఇంట్రోకి క్లాప్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వాట్ ఆర్ సూపర్ స్పీచ్ మ్యాన్ వెంకటేష్ కేరళ నుంచి వచ్చి ఈ రోజు ఇక్కడ టాలీవుడ్ కి మీకు వెల్కమ్ చెప్తున్నాము థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు సీయింగ్ యు ఇన్ థియేటర్స్ ఆన్ జూలై 31 గైస్ తెలుగు ఇండస్ట్రీలో వచ్చాను నన్ను బాగా చూడండి ప్లీజ్ ఐ వాంట్ టు బి ఏ స్టార్ ఐ జస్ట్ వాంట్ టు బి ఏ స్టార్ దట్స్ ఆల్ థాంక్యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నాకు తెలిసి ఇలాంటి అప్లికేషన్ ఇప్పటివరకు ఏ యాక్టర్ పెట్టుకోలేదు యు ఆర్ ద ఫస్ట్ ఆఫ్ ఇస్ కైండ్ అండ్ ఐమ్ షోర్ యుర్ గోయిన్ టు స్టే వెరీ వెరీ లాంగ్ టైమ్ యూర్ ఐమ్ గోయింగ్ టు సీ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్ గౌతమ్ తిననూరి గురించి మాట్లాడుతూ ఉన్నాము ఆయన చేసేటువంటి సినిమాల్లో మనం కూడా ఇమోషన్తో పాటు ట్రావెల్ చేస్తూ ఉంటాము పది కాలాల పాటు ఆ సినిమాల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటాము ఈరోజు కూడా పోస్ట్ ప్రొడక్షన్లో బిజీగా ఉన్నారు ఆయన So wishing him super success and let's have a special mashup video on director Gautam, please. Cinema